వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ మహిళా సాధికారతతోనే సమాజంలో అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. మహిళలు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుండాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా శక్తి పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. మిల్క్ పార్లర్ల నిర్వహణ బాధ్యతలను తమ ప్రభుత్వం ఐకేపీకి అప్పగించిందన్నారు. అంతేకాక పాఠశాలలను పునరుద్ధరించేందుకు తలపెట్టిన అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను సైతం డ్వాక్రా సంఘాలకే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పగించిందని, ఔత్సాహిక మహిళలు తమ ఉత్పత్తులను విక్రయించేందుకు శిల్పారామంలో ఉచితంగా ప్రత్యేక స్టాల్స్ సైతం ఏర్పాటు చేశామని, స్కూల్ యూనిఫామ్లను కుట్టే బాధ్యతలు తదితర అన్ని రంగాల్లో మహిళలకు ప్రోత్సహిస్తామ ఇస్తూ మహిళా సాధికారత దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. మహిళలు స్వయం సహాయక గ్రూపుల ద్వారా రుణాలు తీసుకొని వ్యాపార రంగంలో రాణించాలన్నారు.